దీనిని మీకు వివరంగా విస్త విస్తరిస్తాను వివరిస్తాను, శ్రద్ధగా వినవలసిందన్నాడు. పూర్వం శివుడు ఒక ఒకనాడు తన భస్మసింహాసనంపై కూర్చొని ఉండగా ఇంద్రాది ఇతర దిక్పాలకులు నారద మహర్షి స్తుతి స్తోత్రాలతో స్తుతి స్తోత్రములతో పరమేశ్వరుని కీర్తిస్తున్నారు.
అటు నూనె కొంచెం వేయండి. ఏంటి
ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాథ, స్త్రీలు సౌ సర్వ సౌభాగ్యములు పొంది పుత్రపౌత్రాభివృద్ధిగా ధరించుటకు తగిన వ్రతమును ఒకదాన్ని ఆనతీయవలసింది అని అడిగినది.
బా కళ్ళజోడు సరి చేసుకుంటుంది. మీ అత్తగారు కెమెరా పెట్టి ఫోన్ పెట్టేవాడికి ఏంటక్క అటు వెళ్ళి కొద్దిగా నూనె వేసి రండి.
అందుకు అమాయకుడు మిక్కిలి ఆనందించిన వాడై, దేవి, నీవు కోరిన విధముగా స్త్రీలను ఉద్ధరించు వ్రతం ఒకటి ఉన్నది.
ఇటు ఉంది, అటు వేసి రండి కొంచెం నూనె వేసి అటు అటు మీ కోడలికి
అది వరలక్ష్మి వ్రతము. దాని విధి విధానం వివరిస్తాను విను. శ్రావణ మాసంలో పౌర్ణమి రోజు ముందుకు వచ్చు శుక్రవారం నాడు ఈ వ్రతమును చేయవలెను. ఈశ్వరుడు పరమేశ్వరుడు పార్వతికి చెప్పాను.
వచ్చేసా, మనం వచ్చేసా వారం అయిపోయింది.
లక్ష్మీదేవి వస్తుందిట. పార్వతీదేవి పార్వతీదేవి
తీసే ఉంటున్నా నేను.
పార్వతీదేవి దేవి ఈ ఈ లక్ష్మి ఈ వరలక్ష్మి వ్రతమునకు అధిదేవత ఎవరిని చేసిరి? ఈ వ్రతమును చేయవలసిన విధానమును తెలియజెప్పమని పార్వతి అడిగింది. కాత్యాయని, ఈ వరలక్ష్మి వ్రతమును వివరంగా చెబుతాను, భక్తి శ్రద్ధలతో వినుము. పూర్వకాలం మధుదేశంలో కుండినమనబడు పరం పట్టణం ఒకటి ఉండేది. కుండి ఆ పట్టణము బంగారు కుడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనబడు ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె మిగుల సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు.
తల తల
ప్రతిరోజు ప్రాతకాల వ్రతానికి తన అధిదేవత అయిన ఆదిదేవత అయిన వరలక్ష్మి ఒకనాటి రాత్రి సమయమున చారుమతి కల్లో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, నీ యందు అనుగ్రహించి అనుగ్రహము కలిగిందారణం. ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించుము. నీవు కోరిన కోరి కోరిన కానుకలను ఇచ్చేదని అంతర్ధానమయ్యను. చారుమతికి వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించుట.
చారుమతి అత్యంత ఆనందమును పొంది, హే జనని, నీ కృపాకటాక్షములు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా అయ్యెదరు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ పాదదర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతించింది. చారుమతి మేల్కొని అన్ అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజెప్పింది. వారు మిక్కిలి ఆనందించిన వారే చారుమతిని వరలక్ష్మీ వ్రతమును చేసుకొనవలసిందిగా చెప్పారు. ఊరిలోని వనితలు చారుమతి కలను గురించి విన్నవారై పౌర్ణమి ముందర ఎదురు చూస్తున్నారు. శ్రావణ శుక్రవారం రోజు రోజున చారుమతి గ్రామంలోని స్త్రీలు ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి అందరూ చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి ఇంటిలో స్త్రీలు సామూహికంగా వరలక్ష్మి వ్రతం చేయటం. ఆమె గృహంలో ఆమె ఆమె గృహంలో మండపం ఏర్పరిచి ఆ మండపం పైన బియ్యం పోసి పంచపల్లవాలు, రావి, జువ్లు జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలగు పంచపల్లవాలచే కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించుకున్నారు. సాధ్యమైన వారు స్వర్ణ, రజత, తామ్ర, మృణ్మయ మూర్తులను ప్రతిష్ఠ ప్రతిష్ఠించుకోవచ్చు. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించారు. భక్ష్య భోజనాలు నివేదించారు. భక్ష్య భోజ్యాలను నివేదించారు. తొమ్మిది పోగుల తోరణం తోరణమును చేతికి కట్టుకున్నారు. ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ మొదటి ప్రదక్షిణ చేయగానే కాళ్లకు అందియలు గల్లు గల్లును మ్రోగాయి. రెండో ప్రదక్షిణ చేయగానే హస్తములకు నవరత్న ఖచ్చిత కంకణాలు దగద్ధాయమానంగా మాన దగద్ధాయమానమయ్యాయి. మూడో ప్రదక్షిణ చేయగా అందరూ సర్వాభరణ భూషితులయ్యారు. చారుమతి యొక్క వరలక్ష్మి వ్రత ఫలితంగా ఇతర స్త్రీల యొక్క ఇళ్ళు ధన, కనక, వస్తు, వాహనాలతో నిండిపోయాయి. ఆయా స్త్రీల ఇళ్ల నుండి గజ దురగ ధన వాహనములు వచ్చి వారిని ఇళ్లకు తీసుకువెళ్ళాయి. వారంతా మార్గమధ్యంలో చారుమతిని మిక్కిలి పొగుడుతూ ఆమెకు వరలక్ష్మి కలలో వరలక్ష్మి దేవి కలలో కను సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె వరలక్ష్మీ వ్రతములో వరలక్ష్మీ వ్రతంతో తామందరినీ మహద్భాగ్యవంతులను చేసిందని పొగిడిరి. వారంతా ప్రతి సంవత్సరం వరలక్ష్మీ వ్రతం చేసి సకల సౌభాగ్యములతో సిరి సంపదలు కలిగి సుఖజీవనం గడిపి అన్ అనంతరం ముక్తిని పొందారు. మునులారా, మహర్షులారా, ముముక్షువులారా, శివుడు పార్వతీకి ఉపదేశించిన వరలక్ష్మి వ్రతాన్ని సవిస్తరంగా మీకు వివరించ వివరించానన్నాడు సూత మహర్షి. ఈ కథ విన్న, ఈ వ్రతం చేసిన, ఈ వ్రతం చేసినప్పుడు చూసిన సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఏతత్ వ్రత కథాస్వల్పం శ్రీ వరల శ్రీ మహాలక్ష్మి వరలక్ష్మీ మాతార్పణమస్తు. శ్రీ లక్ష్మీనారాయణల చరణారవిందార్పణమస్తు. కాసిన అక్షింతలు అమ్మవారి శ్రావణంలోను తుష్టి అంటే సారం. యాదేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
నమస్తస్యై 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 నమో నమః.
ఏ దేవి అన్ని ప్రాణుల్లోనూ దయా అనే రూపంలో వెలసి ఉన్నదో అట్టి కారుణ్యలక్ష్మికి నమస్కారము. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
నమస్తస్యై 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 నమో నమః.
ఏ దేవి అన్ని ప్రాణుల్లోనూ లక్ష్మి అనే రూపంతో వెలసి ఉన్నదో అట్టి మహాలక్ష్మికి నమస్కారం.
యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత.
యదత్ఫలం సర్వం సర్ సర్
నమస్తస్యై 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 నమో నమః.
యదత్ఫలం శ్రీ మహాలక్ష్మీ మాతా చరణారవిందార్పణమస్తు. వరలక్ష్మీ మాతా చరణారవిందార్పణమస్తు.
యా దేవి సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థిత.
శ్రీ శ్రీ శ్రీ
నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః.
మమ్మేలు జనని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనుల మా కల్పవల్లివై. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనుల మా కల్పవల్లివై. కమలాసనమై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. మమ్మేలు జనని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కొమరిక రవికుల సోముని రమణీ మణివై. జనకరాజుని ముద్దుల కొమరిక రవికుల సోముని రమణీ మణివై. సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చడి దీవెనలీయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. మమ్మేలు జనని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి. పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, మమ్మేలు జనని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. శుక్రవారము పూజలందగా ఎల్ల.
శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. సిద్ధి బుద్ధుల నొసగు భారతీమూర్తి, శక్తియుక్తుల నొసగు పార్వతీమూర్తి, అష్ట సంపదలొసగు శ్రీపతి మూర్తి, ముమ్మూర్తులకు మూర్తి దివ్య కీర్తి, ముమ్మూర్తులకు మూర్తి దివ్య కీర్తి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. ఆ, ఆ, కలే ఎరుగని కన్నులకు కనిపించదండి, కలే ఎరుగని కన్నులకు కనిపించదండి, కలత ఎరుగని సతుల కరుణించునండి, కలత ఎరుగని సతుల కరుణించునండి. ఆ, ఆ, ముత్తైదువుల పసుపు కుంకుమల సాక్షి, ముత్తైదువుల పసుపు కుంకుమల సాక్షి, పారాణి పాదాల అందియల సాక్షి, పారాణి పాదాల అందియల సాక్షి, అష్టతోరణమున్న ప్రతి ఇల్లు సాక్షి, అష్టతోరణమున్న ప్రతి ఇల్లు సాక్షి, నిత్య మంగళమెత్తు నట్టిల్ల సాక్షి, నిత్య మంగళమెత్తు నట్టిల్ల సాక్షి. అటువంటి ఇల్లే కోవెలగా ఎంచి, అటువంటి ఇల్లే కోవెలగా ఎంచి, కొలువుండు ఆ తల్లి కాణాచి సాక్షి, కొలువుండు ఆ తల్లి. వందనాలు శ్రీశైల భ్రమరాంబిక వందనాలు, కాశీ అన్నపూర్ణ వందనాలు, అన్నవరం రమాదేవి వందనాలు, శృంగేరి శారదాంబ వందనాలు, శ్రీశైల భ్రమరాంబిక కాశీ అన్నపూర్ణ అన్నవరం రమాదేవి శృంగేరి శారదాంబ వందనాలు, బెజవాడ కనకదుర్గ వందనాలు, కాకాని భ్రమరాంబ వందనాలు, సింహాచలం లక్ష్మీదేవి వందనాలు, అలంపురి జోగులాంబ వందనాలు, బెజవాడ కనకదుర్గ కాకాని భ్రమరాంబ సింహ సింహాచలం లక్ష్మీదేవి అలంపురి జోగులాంబ వందనాలు, శ్రీశైలమల్లి.
వదిలే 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 ఇంకొకటి వేసి ఇట్లా ఇట్లా ముక్కలు ముక్కలు వేసి దాంట్లో దీంట్లో ఆహా, అలా కాదు, అది ముక్కలు చేయి. ఇప్పుడు ఇప్పుడు ఒకటి వెలిగించు. అగ్గిపుల్లతో వెలిగించు.
అంటే నువ్వేం చేస్తావు? నువ్వేం చెప్తున్నా చెప్పు, చెప్పు, ఏం మాట్లాడతావు?
మాట్లాడినానా?
సాయి ప్రభా జగతికి మూలం నీవు ప్రభా, దత్త దిగంబర అవతారం సృష్టి వ్యవహారం జ్యోతిగా పావో సాయి.
స్మరణే జీవనమై మనసే నీ వశమై, స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి
పరమేశ్వరి మంగళనాయకి లలిత శివజ్యోతి మదా
శ్రీ లలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీ లలిత శివజ్యోతి సర్వకామదా.
కామదా కన్నా చక్కని తల్లికి సూర్యహారతి, దాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, వర కలుగుల జ్యోతుల కర్పూరహారతి, సకల వినుత చరిత శాశ్వత మంగళహారతి లలిత
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కళ్ళ జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి శ్రీ లలిత శివజ్యోతి సర్వకామదా.
కామదా
శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీ లలిత శివజ్యోతి సర్వకామదా.
నిరామయ సర్వమంగళ శ్రీ లలిత శివజ్యోతి సర్వకామదా.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ దేవి నారాయణే నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ దేవి నారాయణే నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ దేవి నారాయణే నమోస్తుతే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. హారాతికం సమర్పయామి.
మంత్రపుష్పాన్ని ప్రాతకాలే బ్రాహ్మణే నిత్యం సర్వదు.
బహుశాఖే పరిస్ఫూర్తింత దేవీం సర్వాభరణభూషితాం పద్మాసనే పద్మకరే సర్వలోకైకపూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. శ్రీ మహాలక్ష్మి శ్రీ శ్రీ మహాలక్ష్మి వరలక్ష్మీ దేవతాయ నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.